గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 17వ అధ్యాయము 17వ శ్లోకం. శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్ త్రివిధం నరైః అఫలాకాంక్షిభిర్యుక్తైః సాత్వికం పరిచక్షతే. పూర్వోక్తములైన అంటే శారీరక, వాచిక, మానసిక తపస్సులు ఫలాకాంక్షలేని యోగులు మిక్కిలి శ్రద్ధతో ఆచరించినప్పుడు వాడిని సాత్విక తపస్సులు అని అంటారు. గత 3 రోజులుగా మనము 3 విధాలైన తపస్సుల గురించి చర్చించుకున్నాం. ఒకటి శారీరక తపస్సు, 2 వాచిక తపస్సు, వాక్కుతో మాట ద్వారా చేసే తపస్సు, 3 మానసిక తపస్సు. ఈ 3 రకాల తపస్సులు కూడా ఫలకాంక్ష విడిచిపెట్టి, ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎర్రసరాతో రెడ్డింగ్తో అండర్లైన్ చేసుకోవాలి. అంత సాత్వికంగా శారీరకంగా, మానసికంగా, వాచికంగా చేసేవి కూడా ప్రతిఫలాపేక్ష రహితంగా అంటూ పరమాత్మ ఇక్కడ ముక్తాయింపిస్తున్నాడు. వాడిని కూడా ఈ ఫలం వస్తుంది, ఈ విధమైన తపస్సులు ఆచరించడం వలన ముక్తి కలుగుతుందనే కోరిక కూడా ఉండకుండా భగవత్ ప్రీత్యర్థము, పరమాత్మకు నేను ఈ విధంగా బ్రతకడం వలన, ఇలాంటి ఆచరణ చేయడం వలన ప్రీతి కలుగుతుంది అనే ఒక పూజ్య భావనతో విశ్వాసముంచి మిక్కిలి శ్రద్ధతో ఆచరించినప్పుడు, అంతటి శ్రద్ధాభక్తులతో ఆచరిస్తే, అలాంటి అంతటి శ్రద్ధాభక్తులతోటి ప్రతిఫలాపేక్ష రహితంగా ఆచరించే వారిని పరమాత్ముడు ఏమని పిలుస్తున్నాడు? యోగులు. వాడిని సాత్విక తపస్సు అని అంటారట. సాత్వికమైన తపస్సులు ఏమిటవి? శారీరకంగాను, మానసికంగాను, వాక్కుపరంగాను. ఇంతకుముందు 3 శ్లోకాల్లో ఏమైతే పరమాత్మ చెప్పాడో వాడిని చక్కగా భగవత్ప్రీత్యర్థము ప్రతిఫలాపేక్ష రహితముగా ఫలం ఆశించకుండా ఇలా చేయడం వల్ల అది వస్తుందంట అనే ఒక భావన మనసు నుండి కట్ చేసి పరమాత్మ ప్రీత్యర్థం ఆచరించే వాళ్ళు ఎవరైతే ఉంటారో అప్పుడు అవి సాత్వికమైన తపస్సుల కిందకు వస్తాయి. అలా ఆచరించే వాళ్ళకి యోగులు అని పేరు. నీవలా ఆచరిస్తూ ఉంటే నీవే యోగివి. అంతేగాని యోగులు ఎక్కడో అరణ్యాల్లో, కొండ శిఖరాల్లో, ఎడారుల్లో గడ్డాలు మీసాలు పెంచేసుకొని చిన్న కౌపీనాలు కట్టుకొని ఉండరండి, బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూపించినట్లు. ఇక్కడ నేను అలా ఉండేవాళ్ళని కామెంట్ చేస్తున్నానని కాదు, ఆ భావన వదులుకోవాలి. యోగి అనగానే మన హిందువులకు ఒక భావన ఏర్పడుతుందో, వాళ్ళు కాషాయం కట్టుకొని గడ్డాలు పెంచుకుని ఉంటే యోగి అంటారు కాబోలు. తపస్సు అనగానే ఒక భావన, ఎందుకంటే మనకి బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూసి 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 అలవాటు అయిపోయింది. తపస్సు అనగానే భావన, అడవుల్లోకి వెళ్ళేసేసి కూర్చొని ఓ పుట్టలు పెరిగిపోయేలా, శరీరం అంతా కూడా ఎండిపోయి ఎముకలు అస్థిపంజరం బయట కనిపించేలాగా కష్టపడి చేసేదానికి తపస్సు అని పేరు కాబోలు. ఇవి మనకి సినిమాల ద్వారా నేర్చుకునే విజ్ఞానం. అసలైన విజ్ఞానము పరమాత్మ భగవద్గీతలో మనకు అందజేస్తున్నాడు. శారీరకంగాను, వాచనికంగాను, మానసికంగాను మనం చేసే ఈ తపస్సులు ఏవైతే ఉంటాయో ఇవి మనం ప్రతిఫలాపేక్ష రహితంగా పరమాత్మ ప్రీత్యర్థం ఆచరిస్తే మనం యోగులము అనబడతాము. ఆ విధంగా చేసే తపస్సు సాత్వికమైన తపస్సు కిందకు వస్తుంది. సాత్వికం అంటే అర్థం అది. ఇవేమి చెప్పకుండా కొందరు ఏం చెప్తారు తెలుసా? సాత్వికంగా చేసుకోవచ్చు, ఏవేవో తీసుకొచ్చేస్తారు, అక్కర్లేని చెప్తారు, సాత్వికంగా చేసుకోండి. అసలు సాత్వికం అంటే ఏమిటి? భగవద్గీతలో పేజీలు తెరుస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది సాత్వికత అంటే ఏమిటి. సాత్వికంగా ఉండే వాళ్ళు అసలు ఏం చేస్తారు, ఏ రూట్లో వెళ్తారు, సాత్వికంగా ఉండే వాళ్ళకి అసలు దేని మీద ప్రీతి కలుగుతుంది. ఊరికే పై పైకి ఏమి చెప్పకుండా సాత్వికంగా చేసుకోండి సాత్వికంగా చేసుకోండి అంటే ఏంటండి సాత్వికము? సాత్వికం అంటే ఏమిటి చెప్పండి, అది కూడా చెప్పాలి కదా. సాత్వికం అంటే పాలు పరమాణాలు నివేదం పెట్టడం, పానకం నివేదం పెట్టడం కాదు సాత్వికం అంటే. సాత్వికంగా చేసే మార్గము పరమాత్మ భగవద్గీతలో చెప్తున్న ఈ మార్గం. దీనిని శారీరక తపస్సు అంటారు. ఈ విధంగా ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి యోగులు అని పేరు. కాబట్టి శారీరకంగా పవిత్రత, శరీరంతో భగవంతుడికి సేవ చేసుకోవడము, 10 మందికి అవసరంలో ఉన్న వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి భగవత్ స్వరూపంగా భావించి సేవించడము, గురువులు ఆచార్యులను సేవించి మంచి విషయాలు తెలుసుకొని జీవితానికి ఒక అర్థం పరమార్థం కలిగించే విషయాల వైపు మొగ్గు చూపించడము, భగవంతుడిని వెతుక్కుంటూ వెళ్ళే ఆధారంలో వచ్చే కష్టాలు సహించడము, త్యాగము, సహనము ఇత్యాది ఏవైనా సరే కష్టాలైనా కూడా సహించి ఊరుకోవడం, ఇవన్నీ శారీరకంగా తపస్సులు. నోటి ద్వారా ఎవరిని కూడా పరుషంగా మాట్లాడటము, తగువలాడటం, బాధ పెట్టడం, నోటి ద్వారా పరుషవాక్కులు మాట్లాడి ఎవరైనా హింస పెట్టడము, ఏడిపించడము, అసత్యాలు మాట్లాడటము, ఎవరి జీవితాన్ని నాశనం చేసేయడము, చాడీలు చెప్పడం, ఇలాంటివి ఏమీ చేయకుండా సత్యమైన ప్రియమైన హితకరమైన సంభాషణ, భగవన్ నామస్మరణ, భగవత్ చింతన, ఇవన్నీ నోటి ద్వారా చేసే తపస్సు. మనసు నిర్మలంగా ఉంచుకోవడము, బుద్ధి స్థిరంగా ఉంచుకోవడము, అంతఃకరణము పవిత్రంగా నిర్మలంగా ఉంచుకోవడము, శుద్ధిగా ఉంచుకోవడం, భగవంతుడు అంతఃకరణలో ప్రతిష్ఠించుకోవడం, మనసును పరమాత్మను నిలుపుకోవడము, మానసికంగా ఇప్పుడు పరమాత్మను చింతన చేయడము, సదాలోచనలు కలిగి ఉండడము ఇత్యాదివన్నీ కూడా మానసికమైన తపస్సులు. ఇవి మూడు కూడా ఇలా చేస్తే నాకు ఏదో వస్తుంది అనే ఒక అపేక్ష, ప్రతిఫలాపేక్ష లేకుండా భగవత్ ప్రీత్యర్థం, భగవంతుడికి ఇలా ఇష్టం, ఇలా ఉంటే ఇష్టము అనే ఒక భావనతోటి చేసుకుంటూ పోయే వాళ్ళు యోగులు. ఆ విధంగా చేయబడడం అనేది సాత్వికమైన తపస్సు. సాత్వికత అంటే అర్థం అది. బాగుంది. మరి రాజసకంగా చేసేవి ఎలా ఉంటాయి, తామసకంగా చేసేవి ఎలా ఉంటాయి, వాటికి పరిణామాలు ఎలా ఉంటాయి, అవి కూడా తెలుసుకోవాలిగా. భగవంతుడు రేపటి నుండి రాజసకంగా చేసే తపస్సులు ఎలా ఉంటాయి, ఆధారం ఎలా ఉంటుంది అది కూడా చెప్తాడు. భగవద్గీతలో ఒక్కొక్క శ్లోకం గురించి మనము విశ్లేషణ చేసుకుంటూ ఉంటే కొంతమంది కొత్త విషయాలు నేర్చుకుంటున్నాము, మాకు ఎన్నాళ్ళు తెలియని విషయాలు నేర్చుకుంటున్నాము, కొంత ఈరోజు నాలెడ్జ్ గెయిన్ చేశాము, మంచి విషయాలు పంచుకున్నామని ఆనందిస్తే, కొందరికేమో మా బతుకులు బయటకు వస్తున్నాయి భగవద్గీత ద్వారా అనే బాధ, గుండెదడ, ఆవేదన కూడా ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు చెప్తా, భగవద్గీత బోజు దులిపేస్తుంది, ఎవ్వరూ ఢీకొనలేరు భగవద్గీతను అంతే. భగవద్గీత సత్యము, నిత్యము, సనాతనం, శాశ్వతం, అలా ఉండేదంతే. ఎవ్వరు కూడా ఇది రాంగ్ అని చెప్పలేరు, ఓడించలేరు, ఎదుర్కొనలేరు, ఢీకొట్టలేరు. మొత్తము సకల ప్రపంచము, సమస్త బ్రహ్మాండాలు దేవాది దేవాది దేవతలతో సహా భగవద్గీత ముందు తల వంచుకుని నమస్కరించి నిలబడాల్సిందే. మనుషులు మనమెంతండి తల వంచి నమస్కరించ. కాబట్టి భగవద్గీతకు అందరూ తల వంచి నమస్కరించి భగవద్గీతను పాటిస్తేనే జీవితాలు తరిస్తాయి. అర్థం చేసుకోండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.